హాయ్ అండి, welcome to my channel Allu Sangeetha vlogs. ఈరోజు మన ఛానల్లో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కందా బచ్చల కూర. ఈ ఆవపెట్టిన కందా బచ్చల కూరని ఇప్పటికీ ట్రెడిషనల్ మ్యారేజెస్లో వనభోజనాల్లో మనకు వడ్డిస్తూనే ఉంటారు. అసలు ఈ కూరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కంద వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, డైజెస్టివ్ సిస్టమ్కి చాలా మంచిది, హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఈ బచ్చల కూర కోసం అయితే అసలు చెప్పనవసరం లేదు, ఈ ఆకుకూర చాలా మంచిది. ఇందులో vitamin A, B, C, iron అలాగే కాల్షియం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే నేనైతే ఇక్కడ పావు కేజీ కంద ముక్కలను వేసుకున్నాను. దాన్ని ఒక గిన్నెలో వేసుకుని ముక్కను మునిగేంత వరకు నీళ్లు పోసుకుని మూత పెట్టుకుని ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఈలోపు బచ్చలాకుని క్లీన్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే కంద ముక్కలతో పాటు ఈ బచ్చలాకుని కూడా ఒకేసారి వేసుకుని ఉడికించుకోవచ్చు. కానీ ఎప్పుడైనా సరే ఆకుకూరను మనం ఎక్కువ ఉడికిస్తే దాంట్లో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ పోతాయి కాబట్టి నేనైతే ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఈ బచ్చలాకుని ఇందులో వేసి ఉడికించాను. కావాలనుకుంటే రెండు ఒకేసారి అయినా వేసి ఉడికించేసుకోవచ్చు. ఇదంతా ఉడకటానికి మనకి పదిహేను నిమిషాల వరకు టైం పడుతుంది. ఇందులో కొంచెం పసుపు వేసుకుని మరలా మూత పెట్టుకుని మనం మగ్గించుకోవాలి. ఇంక ఇప్పుడైతే మూత తీసి చూస్తే మనకి కంద ఇలా ఉడికిపోయి ఉంటుంది. వీటిని ఇప్పుడు మ్యాష్ చేసుకోవాలి. మొత్తం మెదిపేయకండి, కొన్ని మెదుపుకుని కొన్ని అయితే ముక్కల్లా ఉంచుకోవాలి. ఈ కంద వల్ల షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది, ఎందుకంటే ఇందులో హై ఫైబర్ ఉండటం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ని రెగ్యులేట్ చేస్తుంది. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొన్ని మ్యాష్ చేసుకుని కొన్ని అయితే ముక్కల్లా ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు దీనికి మనం పోపు వేసుకుందాం. దీనికోసం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా, కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఈ తాలింపు అంతా వేయించుకున్న తర్వాత ఇక్కడైతే మనకు ఒక టూ మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. అందులో ఒకటి వచ్చేసి ఇంగువ. ఇంగువ అయితే ఖచ్చితంగా వేయాలి, అది వేస్తేనే ఈ కర్రీకి మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి వేయించుకున్న తర్వాత ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని రసం తీసుకుని వేసుకోవాలి. దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఉడికించిన తర్వాత చిన్న బెల్లం ముక్కనైతే వేసుకోండి. ఇది మనకు మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన ఉడికించి పెట్టుకున్న కంద బచ్చలను వేసుకుని ఉప్పు కారం కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మీరు ఆల్రెడీ ఉడికించిన వాటర్ ఉంటే కనుక ఆ వాటర్నైనా ఇక్కడ వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మామూలు వాటర్ని వేసుకుని గ్రేవీ కన్సిస్టెన్సీని మనం ఇలా అడ్జస్ట్ చేసుకుని ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ కూర ఉడికేలోపు ఒకటిన్నర స్పూన్ ఆవాలను తీసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ కూర ఉడికిన తర్వాత వేడి మీద అస్సలు వేయకూడదు, వేడి మీద వేస్తే చేదు వచ్చేస్తుంది. కూర మనకి కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే ఈ ఆవపొడి అనేది వేయాలి. ఇక్కడ నేనైతే ఒకటిన్నర స్పూన్ ఆవపొడి వేస్తున్నాను. ఇదంతా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆవపెట్టిన Kandabachali curry అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.